ముత్యాలమ్మ గుడి ధ్వంసం చేసిన రోజున మేము చూసాం, ఒక జర్నలిస్ట్ గా చూశాను.
అవును.
ఓకే, ఏం చెప్పారు, ఏం తేల్చారు? పిచ్చోడు వచ్చి తన్నిపోయాడు అని అన్న.
పిచ్చోడు అన్నారు. అవును.
పిచ్చోడికి మసీదులు కనపడవు, చర్చిలు కనపడవు, లేకపోతే ఇంకొకటి కనపడదు, లేదా ముఖ్యమంత్రి ఇల్లు కనపడదు, ముఖ్యమంత్రి ఇంటి గేటు కనపడదు.
అవును.
కానీ ముత్యాలమ్మ హిందూ దేవతలు మాత్రమే ఈ పిచ్చోళ్ళకి కనిపిస్తారు. అలాగే ఆంజనేయ స్వామి గుడి ధ్వంసం శంషాబాద్ లో విగ్రహం చూసాం మనం.
అవును. శంషాబాద్లో. అవును.
అలాగే భూలక్ష్మమ్మ కాళ్ళు చేతులు విరిచి పడేశారు.
అవును.
ఇవన్నీ కూడా పిచ్చివాళ్లే చేసుకొని వెళ్తుంటే, అరే పిచ్చి వాళ్ళకి దేవాలయాలే కనిపిస్తున్నాయంటే ఆ పిచ్చివాడి మీద నువ్వు నిఘా పెట్టాల్సిన అవసరం ఉందా లేదా?
100%.
అంత ద్వేషము, హిందుత్వ దేశం ఉన్నటువంటి ద్వేషం ఉన్నటువంటి పిచ్చివాడిని నువ్వు పట్టుకోలేకుండా మొదటిగానే ఫస్ట్ ముత్యాలమ్మ గుడిలో పట్టుకున్నటువంటి పిచ్చివాడు ఎక్కడున్నాడు చెప్పమని చెప్పండి. పిచ్చివాడిని పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయాలి, లేదంటే వాడికి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారా?
అవును.
వాడి పిచ్చి ఇప్పటి వరకు ఎంతవరకు తగ్గిందా, పెరిగిందా, వాడు ఎక్కడున్నాడు? ఈ ప్రశ్నలు ఎవరైనా అడిగారా? నేను ప్రభుత్వాన్ని ప్రశ్నించట్లేదు, నేను ప్రజల్ని ప్రశ్నిస్తున్నా. ఇది ఎవరైనా అడిగారా? అడగలా. ఆ రోజు వరకు అక్కడ ఆ లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళు పాపం ఎంత పోరాటం చేశారో, అక్కడికి వెళ్ళారు, శివశక్తులు వచ్చారు.
అవును.
ఆ లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతిని ఉన్నాయి, వాళ్ళందరూ వచ్చి పోరాడితే ఇక్కడ తన్నినోడనేమో పిచ్చోడని చెప్పి రాచమర్యాదలతో తీసుకెళ్లినటువంటి ప్రభుత్వం మా గుడికి ఇలా జరిగింది నాయన, కాపాడేది ఎవరు అని చెప్పేసి అని అడిగినాడిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు.
అరెస్ట్ చేస్తున్నారు.
అరెస్ట్ చేసి లోపలికి తీసుకెళ్తే వాళ్ళని విడిపించడానికి నానా తిప్పలు. అక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు నిన్న కూడా మాట్లాడుతున్నారు, withdraw your words Ponnam Prabhakar గారు, మళ్ళీ ఓట్ల కోసం మా మధ్యకే రావాలి మీరు. ఆ రోజు కూడా ఆయన మాట్లాడింది ఏంటి అని అంటే, ఇక్కడ పని పాట లేకుండా వచ్చి మీరందరూ ఇది చేస్తున్నారని చెప్పి. ఆ రోజు ఆయన చేసిన దాష్టీకం ఏంటంటే, ఇక్కడ ఎవరైతే జనం బయట నుంచి వెళ్ళి అక్కడ
ఆలయం కూల్చిన దానికి.
ఆలయం దగ్గర ఎవరైతే ధర్నాకి దిగారో, ఎవరైతే ప్రశ్నించారో, పోరాడారో వాళ్ళందరికీ మీదకి కూడా ఆ ఆలయం యొక్క ధర్మకర్తలతోటి కుమ్మక్కైపోయి వాళ్ళని ఎవరిని ఇది చేయనివ్వకుండా ఆ ధర్మకర్తలను నోరు మూయించేసినటువంటి ఘనత ఈ పొన్నం ప్రభాకర్.
అవును.
అలాగే నిన్నే మాట్లాడుతున్నారు, ఎవరో ప్రైవేటు వ్యక్తులు ఆ గుడికి ఇది తీసుకోవడానికి రాత్రికి రాత్రే గుడి కట్టేశారు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు.
అవును.
వీళ్ళందరికీ నేను చెప్తున్నాను, వీళ్ళని ఏ రాజకీయంతోనైనా పెట్టుకోమని చెప్పండి, ఏ నాయకుడితోనైనా పెట్టుకోమనండి, ఏ ముఖ్యమంత్రినన్నా ఓడించమనండి, ప్రధానమంత్రులు ఓడించమని చెప్పండి. కానీ హిందుత్వాన్ని ఓడించాలని వస్తే, హిందూ శక్తిని ఓడించాలని వస్తే ఓడిపోయేది వీళ్ళే.
భగవంతుడు.